ఒకప్పటితో పోలిస్తే భారత క్రికెట్ జట్టు బౌలింగ్ బలం భారీగా పెరిగింది. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి అలాగే సిరాజ్ వంటి పేసర్లు Team India కు మ్యాచ్ విన్నర్లుగా ఎదిగారు. ఇటీవల కాలంలో అర్షదీప్ కూడా సత్తా చాటుతున్నాడు. ఇక ఇప్పుడు ఈ లిస్టులో మరో పేసర్ యాడ్ అయ్యాడు. అతడి ఫ్యూచర్ లో T20 format pace department లో కీ బౌలర్ గా ఎదిగే అవకాశం ఉంది. అతడు ఎవరో కాదు, యంగ్ పేసర్ Mukesh Kumar. T20 ప్రపంచ కప్ లో బుమ్రా, అర్షదీప్ సింగ్ సత్తా చాటారు. అయితే జింబాబ్వే సిరీస్ కు వీరితో పాటు సీనియర్లకు విశ్రాంతినిచ్చి యంగ్స్టర్స్ ను సెలెక్ట్ చేశారు. అయితే పేస్ డిపార్ట్మెంట్ లో Mukesh Kumar సత్తా చాటాడు. జింబాబ్వే సిరీస్ లో Mukesh Kumar leading wicket taker కాదు. అయితే 3 మ్యాచ్లు ఆడినా 8 వికెట్లు తీసుకున్నాడు. మొన్న జరిగిన చివరి మ్యాచ్ లో మాత్రం 22 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీశాడు. ఇది అతని కెరియర్ లోనే బెస్ట్ ఫిగర్. ఇన్నింగ్స్ ప్రారంభంలోనే బ్రేక్ చేయటం ముఖేష్ ప్రత్యేకత. T20 format లో ఇది ఒక అద్భుతమైన టాలెంట్ గా చెప్పవచ్చు. ఇలాంటి బలమైన ఆరంభమే కొన్నిసార్లు మ్యాచ్ ను డిసైడ్ చేస్తుంది. అలాగే Mukesh Kumar డెత్ ఓవర్లలో కూడా ఎలాంటి ఒత్తిడి లేకుండా బౌలింగ్ చేయగలడు. పర్ఫెక్ట్ యార్కర్లు వేయగలడు. ఇది అందరి పేసర్లకు సాధ్యం కాదు. చివరి ఓవర్లలో బౌలర్లపై ప్రెజర్ ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి పరిస్థితుల్లో బంతిపై పూర్తి కంట్రోల్ తో స్థిరంగా ఖచ్చితత్వంతో బాల్స్ వేస్తూ ముఖేష్ ఇంప్రెస్ చేస్తున్నాడు. ఈ స్కిల్స్ అతన్ని ఫ్యూచర్ స్టార్ గా మారుస్తాయని క్రికెట్ అనాలిస్టులు చెబుతున్నారు. ఇక భారత క్రికెట్ జట్టు త్వరలో శ్రీలంకతో T20 series ఆడనుంది. అక్కడ బౌన్స్ పిచ్లు పేసర్లకు అనుకూలంగా ఉంటాయి. ఇలాంటి పిచ్లపై ముఖేష్ కొత్త బంతిని స్వింగ్ చేయడంతో పాటు డెత్ ఓవర్లలో పర్ఫెక్ట్ యార్కర్లు వేయగలడు. పిచ్చి కండిషన్ ఎలా ఉన్నా అతడు పర్ఫెక్ట్ గా బౌలింగ్ చేస్తాడు. తాజాగా జింబాబ్వే టూర్ లో హరారేలో జరిగిన మ్యాచ్ లో కూడా అలాగే చేశాడు. అందుకే 3 మ్యాచ్ల్లోనే 8 వికెట్లు తీశాడు. నిజానికి భారత్ కు మంచి పేస్ బౌలింగ్ ఆప్షన్ ఉన్నాయి. Team India లో బుమ్రా కీలక బౌలర్. అయితే సిరాజ్, ముఖేష్, అవేస్ నటరాజన్, హర్షిత్ రాణా, ఖలీల్ అహ్మద్లు కూడా రేసులో ఉన్నారు. ప్రారంభ ఓవర్లో వికెట్లు తీయటం, డెత్ ఓవర్లలో పరుగులు రాకుండా బ్యాటర్లను కంట్రోల్ చేయటం, ఎలాంటి కండిషన్లోనైనా సరే Mukesh Kumar బౌలింగ్ చేయగల సామర్థ్యం ఉంది. అందుకే భవిష్యత్తులో Team India కు T20 format లో బుమ్రా, అర్షదీప్ సింగ్ తర్వాత అతడే నెక్స్ట్ ఆప్షన్ గా ఎదుగుతున్నాడు.